Hi friends, welcome to Sithara YouTube channel. ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. నేరుగా ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పలానా తేదీన అంటే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి జమ చేస్తామని అయితే ఎవరు చెప్పడం లేదు. కానీ ఖచ్చితంగా అయితే ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. త్వరలోనే రైతులకు కూడా తీపి కబురు అనేది కూడా అందించబోతున్నారు. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క బ్యాంకు ఖాతా జిరాక్స్ అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే తెలిపారు. అదేవిధంగా గోల్డ్ లోన్, పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే మరొకసారి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. డేట్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే రుణమాఫీకి సంబంధించి తెలియజేస్తాను. ఇది అప్డేట్.